రాష్ట్రంలో kakani కేసు కాకరేపుతోంది. పోలీసులు న్యాయ వ్యవస్థ మధ్య ఈ కేసులో ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. న్యాయ వ్యవస్థలో ఉన్న కొన్ని అవకాశాలను ఉపయోగించుకుంటున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎలాగైనా ఇరుకున పెట్టేందుకే ఈ ప్రయత్నం జరుగుతున్నట్లు చెప్పుకోవచ్చు. పోలీసుల మధ్య kakani మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వాచ్ the story. మాజీ మంత్రి kakani govardhan రెడ్డిపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో అక్రమ మైనింగ్ చేశారంటూ కేసు నమోదైంది. ఈ కేసులో ఏ వన్ గా ఉన్న వైసీపీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి బెయిల్ పొందారు. ఏ ఫోర్ గా ఉన్న kakani govardhan రెడ్డిని లక్ష్యంగా చేసుకుని పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే kakani govardhan reddy బెయిల్ పిటిషన్పై హైకోర్టులో తీర్పు రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో బెయిల్ను అడ్డుకునేందుకు రాజకీయ ప్రభుత్వం చదరంగం ప్రారంభించారు. ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ kakani బెయిల్కు అడ్డుపడుతున్నారు. మొదటి నిందితుడిగా ఉన్న పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డికి అక్రమ మైనింగ్ కేసులో ముందస్తు బెయిల్ వచ్చింది. ఏ ఫోర్గా ఉన్న మాజీ మంత్రి kakani govardhan రెడ్డికి ముందస్తు బెయిల్ వస్తుందని భావించారు. బెయిల్ పిటిషన్ హైకోర్టులో వేసిన వెంటనే పోలీసులు ఈ కేసుపై విచారణ కొనసాగుతుందంటూ సీడీ ఫైల్ కోర్టుకు పంపలేదు. kakani govardhan రెడ్డిని పోలీసు విచారణకు హాజరు కావాలని మొదటి నోటీసు నెల్లూరులోని ఆయన నివాసానికి అంటించారు. రెండో నోటీసును హైదరాబాద్లోని శ్రీనగర్ కాలనీలో kakani బంధువులకు పోలీసులిచ్చారు. హైదరాబాద్లోని మూడో నోటీసు కూడా ఇచ్చారు. అప్పటికే విజయవాడ హైకోర్టులో kakani కేసులో వాదనలు జరుగుతున్నాయి. kakani తరపు న్యాయవాదులు వాదనలు పూర్తి చేసిన తర్వాత ప్రభుత్వ న్యాయవాది తాను ఈ కేసుపై ప్రిపేర్ అయి రాలేదు కాబట్టి సమయం ఇవ్వాలంటూ హైకోర్టును అభ్యర్థించారు. ఇవాళ kakani బెయిల్ పిటిషన్పై హైకోర్టు తీర్పు చెప్పే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో kakani కేసులో కాక రేపుతూ మరో ముగ్గురికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. మాజీ మంత్రి kakani govardhan reddy చిన్నల్లుడు గోపాలకృష్ణారెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేత ఊరుబిండి ప్రభాకర్ రెడ్డి, ఊరుబిండి చైతన్యారెడ్డికి నోటీసులు జారీ అయ్యాయి. ఇవాళ పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయం ముందు విచారణకు హాజరు కావాలని వీరి ముగ్గురికి ఈ నోటీసులు జారీ చేశారు. దీంతో kakani కేసు కొత్త మలుపు తిరిగింది. ఈ కేసులో పోలీసులు ట్విస్ట్ మీద ట్విస్టులు ఇస్తున్నారు. దీంతో కేసు మొత్తం మలుపు తిరిగింది. అయితే వైసీపీ నేతలు మాత్రం kakani బెయిల్ను అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటూ ముక్తాయింపులిస్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. కాకానికి బెయిల్ వస్తుందా? ఈ ముగ్గురు నిందితులు పోలీసు విచారణకు హాజరవుతారా? కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ కోరుకుంటారా? చూద్దాం మరి ఏం జరుగుతుందో.